నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలితాల్లో గోచార్య రీత్యా కన్యా రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. విదేశాలకు వృత్తి, ఉద్యోగ, వ్యాపార రీత్యా వెళ్లాలనుకునే వారికి, అలాగే చదువు నిమిత్తం వెళ్లాలనుకునే వారికి కూడా చాలా అనుకూలమైన సమయమనే చెప్పాలి. ఈ రాశిలో ఉన్న స్త్రీలకు కూడా ఉద్యోగంలోను, వ్యాపారంలోను, ఇంట్లోనూ అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. స్త్రీలు కూడా ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. ఈ రోజు కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు మీ కుటుంబ సభ్యులతో కానీ మీ సంతానంతో కానీ మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా నిదానంగా మాట్లాడండి, కోపగించుకోకండి. ఈ రోజు కోపావేశాలను తగ్గించుకోవడం చాలా మంచిది. రోజువారీ పనులన్నీ సాధారణంగా సాగుతాయి. ఈ రాశి వారికి ఈ రోజు మిశ్రమంగా ఉండబోతుంది. ఉద్యోగస్తులకు ఇది మంచి సమయంగా చెప్పవచ్చు. వ్యాపారస్తులకు కూడా ఈ రోజు అనుకూలంగానే ఉంటుంది. విద్యార్థులు పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. ఈ రోజు ఈ రాశి వారు చాలా సంతోషంగా ఆనందంగా ఉండగలుగుతారు. ప్రేమ వ్యవహారంలో ఉన్న వ్యక్తులు ఈ రోజు కలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. దైవారాధన చేయడం, లేని వారికి మీకున్నంతలో దానం చేయడం, మీ ఇష్టదైవ దర్శనం చేసుకోవడం వలన మీకు వచ్చే సమస్యలు రాకుండా ఉండడమే కాకుండా మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఏడు. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు లేత నీలి రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.